బ్రహ్మచారిగా వచ్చాడు. బ్రహ్మచారి అంటే ఎప్పుడూ సంతతము విద్యాభ్యాసం చేస్తుంటాడు తప్ప ఆయన దగ్గర అక్కర్లేని విషయముల యొక్క ప్రతిపాదన ఉండదు అని విశేషం. కాబట్టి ఇప్పుడు బ్రహ్మచారి రూపంగా వచ్చాడు, మహాతేజోవంతుడైన బ్రహ్మచారి. కాబట్టి అమ్మవారు ఆ బ్రహ్మచారికి స్వాగతం పలికింది. లోపలికి వచ్చాడు. ఆవిడ బహిర్ముఖమై ఉన్నది ఆ సమయంలో. స్వాగతం పలికింది, వచ్చాడు, కూర్చున్నాడు. కూర్చుని ఆ వచ్చినటువంటి వాడు ఎంత అందంగా ఉన్నాడంటే తనరు ముమ్మారు చుట్టిన దర్భముంజితో ఫలంతి గోచితోడ వెలుప ఆ మొలనున్న ధవళంపు ముద్దుపేలికతోడ ఇమ్మైన కృష్ణాజి నమ్ముతోడ వెలుపల పెట్టిన వెలిజన్నిదముతోడ రమ్యభస్మ త్రిపుండ్రములతోడ అక్షమాలికతోడ ఆ చిన్న కూకటి జుత్తుతోడ మేధావి బొట్టుతోడ ఎడమ కేల తనదు దండంబు వ్రేల ఉంగరంబును దర్భయును వెలుంగ గుడుగు చేతపట్టి వడుగు కుర్రడైచను తెంచే సూలిమంచు కొండ చూలికడకు. బ్రహ్మచారి యొక్క అందం ఎలా ఉంటుందో వర్ణించారు. ఆయన వచ్చేటప్పుడు తనరు ముమ్మారు చుట్టిన దర్భముంజితో కొమ్మరంగు పలంతి గోచితోడా, దర్భలతో నేయబడినటువంటి ముంజి దాన్ని ఆ నడుం చుట్టూ మూడు మాటలు చుట్టుకుంటారు. మూడు మాటలు చుట్టి మొలత్రాళ్ల వేసుకుంటారు. అదంతా దేనికి అంటే బ్రహ్మచర్యంలో ఆ వీర్యశక్తి తేజోశక్తి అధోముఖంగా క్షయం అవ్వకుండా ఊర్ధ్వముఖ చలనం చేసి ఓజోశక్తిగా మార్చడానికి శాస్త్రం ప్రతిపాదించినటువంటి రక్షణ కవచం. అందుకని ఆ దర్భ పెట్టుకుని గోచి పెట్టుకుని ఉన్నాడు. అది తేజోరక్షణం. అందుకే పంచకట్టు తేజోరక్షణము అని. పంచకట్టు ఎందుకు కడతారు అంటే అంచులు మడిచి గోచి పెట్టారంటారు. వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ అని. పవిత్ర కార్యంలో ఉన్నాడు అంటే లుంగీ కట్టుకుంటే సరిపోదు, గూడకట్టు అంటారు. అప్పుడు అది ఈశ్వరారాధన కొరకు సరిపోదు. ఈశ్వరారాధనకు సరిపోవాలి అంటే ఖచ్చితంగా గోచీ పెట్టి వెనక నుంచి తీసి గోచీ పెట్టుకుంటేనే భగవదారాధనకు పనికొస్తాడు తప్ప అలా కట్టుకోకపోతే నగ్నశ్చ అవస్త్రయేవచ పటలపన్నంలో వేదం చెప్పింది. అలా కట్టుకోకపోతే వాడు నగ్నంగా వస్త్రం లేకుండా మళ్ళీ మళ్ళీ ఆమ్రీడితం వేసింది. అలా ఉండి ఈశ్వరారాధన చేసినవాడు దాని చేత దోషభూయిష్టమైన పూజ చేసిన వాడిగా పరిగణింపబడతాడు అని శాస్త్రం. నీ చెప్పట్లేదు, కావాలంటే వేదంలో పటలపన్నం చూడండి. బ్రహ్మచారి మినహాయింపు. బ్రహ్మచారి అలా కట్టుకోవాలని ఏం లేదు, అలా మడత పెట్టి పంచకట్టి గోచి పెట్టాలి అని ఏం లేదు. ఒక్కొక్కసారి గూడకట్టుగా కూడా కట్టుకుంటారు. ఏకవస్త్రధరోధన్ వీచికి కనకమాలయ అని రామాయణం రాముడి గురించి. కాబట్టి బ్రహ్మచారిగా వచ్చాడు. బ్రహ్మచారిగా వచ్చినప్పుడు తనరు ముమ్మారు చుట్టిన దర్భముంజితో కొమ్మెరంగు పలంచి గోచితోడ అలాగే మొలనున్న ధవళంపు ముద్దు పీలికతోడ ఇమ్మైన కృష్ణాజినమ్ముతోడ. ఆ మొలన ఒక చిన్న తెల్లటి బట్ట కట్టుకున్నాడు. ఓ చిన్న లుంగిలా ఏదో ఓ చిన్న బట్ట ఒకటి మోకాళ్ల మీదకో మోకాళ్ల కిందకో ఓ బట్ట కట్టుకున్నాడు. ఇప్పటికీ మీరు వేద పాఠశాలలకు వెడితే పిల్లలు కనపడతారు వేద పాఠశాలలో, ఎంత ముచ్చటగా ఉంటుందో ఆ బ్రహ్మచారుల్ని చూస్తే. అలాగే ఇమ్మైన కృష్ణాజి నమ్ముతోడ, కృష్ణాజినం అంటే జింక చర్మాన్ని పైన వేసుకుని ఉన్నాడు. ఇమ్మైన కృష్ణాజి నమ్ముతోడ వెలుపల పెట్టిన వెలిజన్నిదముతోడ రమ్య భస్మ త్రిపుండ్రములతోడ. తెల్లటి యజ్ఞోపవీతం కనపడుతోంది. యజ్ఞోపవీతం మాసిపోయి ముళ్ళు పడిపోయి దారాలు చుట్టుకుపోయి చిక్కులతోటి చిరిగిపోయి తెగిపోయి పెరిగిపోయి నానిపోయి చివికిపోయి అలా ఉండకూడదు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం, అది పరమ పవిత్రం. దాన్ని చక్కగా పోషించుకోవాలి, దాన్ని చక్కగా ఉంచుకోవాలి. అసలు యజ్ఞోపవీతమే తీసేసే మహాత్ములకు నమస్కారం. కాబట్టి యజ్ఞోపవీతం అంత గొప్పది. కాబట్టి వెలుపల పెట్టిన వెలిజన్నిదముతోడ, బయటికి కనపడుతోంది యజ్ఞోపవీతం అంటే దాని అర్థం పైన ఉత్తరీయం వేసుకోలేదు. అదే గృహస్థ అనుకోండి, పైన ఉత్తరీయం వేసుకోవాలి, పూజ చేసేటప్పుడు గుండె కనపడాలి తప్ప పురుషుడి యొక్క వక్షస్థలాన్ని ఆచ్ఛాదించి వస్త్రం ఉండకూడదు. దేవాలయం లోపలికి వెళ్ళినా అంతే, గడప దాటి శివలింగం దగ్గరికి వెళ్ళినా, పూజ చేస్తున్నా, లేకపోతే గుళ్ళోకి వెళ్ళి కూర్చుని పూజకి యాజమాన్యం స్వీకరించినా, బనీను అవి వేసుకుని అవి వక్షస్థలాన్ని ఆచ్ఛాదించి ఉండకూడదు. గుండె పరమేశ్వరుడికి కనపడాలి. అందుకని ఉత్తరీయం వేసి కూర్చుంటారు. కాబట్టి వెలుపల పెట్టిన వెలిజన్నిదముతోడ రమ్య భస్మత్రిపుండ్రములతోడ తెల్లటి మూడు విభూతి రేఖలు పెట్టుకుని ఉన్నాడు. రమ్యభస్మత్రిపుండ్రములతోడ. నాకు సాధారణంగా శంకరుడి యొక్క బ్రహ్మచారి తత్వం చదువుతుంటే భారతీ తీర్థ మహాస్వామి వారి సన్యాసం తీసుకోకముందున్న ఫోటోలుంటాయి, అవి గుర్తొస్తుంటాయి నాకు. రమ్యభస్మత్రిపుండ్రములతోడ తెల్లటి విభూతి రేఖలు మూడు పెట్టుకుని ఉన్నాడు. అలాగే అక్షమాలికతోడ, ఎప్పుడు జపం చేసుకుంటూ ఉండాలి కాదు, అందుకని ఈ వేలు మీద పెట్టుకుని అక్షమాల ఒకటి పట్టుకున్నాడు. అక్షమాలికతోడ మేధావి జుత్తుతోడ, మేధావి జుత్తుతోడ అన్న మాటకు అర్థం ఏంటంటే పిలక పెట్టుకున్నాడు అని. శిఖా విజ్ఞానము అని, శిఖ అంత తేలికగా చెప్పేటటువంటి విషయం కాదు. వేదంలో శిఖా పరిజ్ఞానము అని శిఖకి ఎంతో గొప్పతనం ఉంది. అసలు ఆ శిఖ మీదే వ్యక్తి యొక్క శౌచమంతా ఆధారపడి ఉంటుంది. పిలక ముడి వేసుకుని ఉన్నాడు అంటే ఆయన పరమ శౌచంతో ఉన్నాడు అని గుర్తు. పిలక ముడి విప్పాడు అనుకోండి, ఆయన ఏదో అశౌచంతోటో ఏదో పితృకర్మ లాంటిదో చేస్తున్నాడు అని గుర్తు. కాదు, భగవత్ సంబంధంతో శౌచంతో ఉన్నాడు అనుకోండి, పిలక ముడేసుకోవాలి. మహాత్ములతో కలిసి భోజనానికి వెళ్ళినప్పుడు ఇప్పటికీ పీఠాల్లాంటి వాటిల్లోకి సంప్రదాయం ఏమిటంటే, భోజనానికి వెడితే పిలక లేదనుకోండి వాళ్ళని కూర్చోపెట్టరు.
దర్భ కట్టి ఇక్కడ ఆ దర్భకి ముడేస్తారు. ఆ శిఖకి ముడి లేకుండా ఉంటే తేజస్సు రక్షింపబడదు, ఆయుర్దాయము రక్షింపబడదు అని శిఖకి ముడి వేసుకుని శిఖతో ఉండాలి. అది వేదప్రోక్తం, దాని మీద నమ్మకం ఉంటే అది గౌరవం. అబ్బే అదేమిటండి అనుకుంటే చంకలో సిగ్గడ్డేస్తే భరిస్తాడు కానీ పిలక్కి ముడేసుకోవడానికి బాధ వస్తుంది. కాబట్టి ఆ మేధావి జుత్తుతోడ, అక్షమాలికతోడ, అలాగే ఆ చిన్న కూకటి జుత్తుతోడ, మేధావి బొట్టుతోడ, చక్కగా మేధావి బొట్టు అంటే గుండ్రంగా లలాటమనందు ఆజ్ఞాచక్రం మీద పెట్టుకున్నటువంటి బొట్టుని మేధావి బొట్టు అంటారు. మేధావి బొట్టు అని ఎందుకంటారంటే అద్భుతమైన ప్రయోగం. ఆజ్ఞాచక్రం ఉంటుంది ఇక్కడ భ్రూమధ్యమనందు. భ్రూమధ్యమనందుండేటటువంటి ఆజ్ఞాచక్రం జ్ఞాపక శక్తికి, విషయాన్ని గుర్తు తెచ్చుకోవడానికి, ఆ ప్రజ్ఞకి, తేజస్సుకి కారణమైనటువంటి కేంద్రం. అక్కడ మనస్సు ఉంటుంది. మనోపి భ్రూమధ్యే అని శంకరాచార్యులు వారి సౌందర్యలహరిలో. అది జ్ఞాపక శక్తికి అంతటికీ కూడా ఆధారభూతం. అందుకే చూడండి, జపం చేసినా కూడా రెండు కళ్ళు మూసి భ్రూమధ్యమనందే దృష్టి నిలబెట్టి ధ్యానం చేస్తారు. ఆ ఆజ్ఞాచక్రాన్ని కుంకం చేత కప్పుతారు, గుండ్రంగా పెట్టి కప్పాలి. ఆ బొట్టు పెట్టుకుంటే అది తేజస్సుని రక్షిస్తుంది, జ్ఞాపక శక్తిని రక్షిస్తుంది, మేధాశక్తిని రక్షిస్తుంది, దృష్టి దోషాన్ని నివారిస్తుంది. కొన్ని వేల కన్నులు ఒకే ముఖాన్ని చాలాసేపు చూస్తాయి అన్నారనుకోండి, తేజోక్షయం అవ్వకుండా ఉండడానికి ఆజ్ఞాచక్రం మీద బొట్టు పెట్టుకుని ఉండాలి. అది మంగళప్రదత్వం. కాబట్టి ఆ చిన్న కూకటి జుత్తుతోడ, మేధావి బొట్టుతోడ, ఎడమ కేల తనదు పొడుగైన దండంబు వ్రేల. ఎడమ చేత్తో బ్రహ్మచారి పొడుగాటి కర్ర ఒకటి పట్టుకుంటాడు. ఎందుకు పట్టుకోవాలి అంటే ఈ శరీరాన్ని రక్షించుకోవాలి. గురువుగారు దర్భలు పట్టరారా అంటారు, అరణ్యానికి ఎడతాడు. ఆ దర్భలు కోస్తుంటే చటుక్కు త్రాచుపాము అలా వచ్చిందనుకోండి, చేతిలో ఏమీ లేకపోతే ప్రమాదం వస్తుంది. కర్ర చేతిలో ఎందుకుంటుంది అంటే రక్షణ కొరకు ఉంటుంది. రక్షణ ఆ కర్రతో వెంటనే తన శరీరాన్ని కాపాడుకోవలసి వస్తేనే కర్రని ఉపయోగిస్తాడు. కాబట్టి ఆ ఎడమకేల తనదు పొడవైన దండంబు వ్రేల, బాగా పొడుగైనటువంటి కర్ర పట్టుకున్నాడు. ఉంగరంబును దర్భయును వెలుంగ, ఉంగరం లేకుండా ఉండకూడదు. ఉంగరం లేకుండా ఆచమనీయం తీసుకుంటే నిత్తురు ఆచమనీయం తీసుకున్నట్టు. అందుకని ఉంగరం ఉండి తీరాలి. అందుకే కాశికాముద్ర ఇడిన యుంగరంబుతోడ శాంతరసముప్పు బ్రహ్మతేజంబుతోడ ప్రవరుడయ్యవియచ్చర ప్రవరుడపుడు అని అలసాని పెద్దన గారు మన చరిత్రలో. ఆ ఉంగరం కుడి చేతి ఉంగరపు వేలుకి ఉండి తీరాలి ఆచమనీయం చేయడానికి, లేకపోతే రోజూ చేస్తున్న పూజ దోషభూయిష్టమవుతుంది. ఒకవేళ అలా లేదనుకోండి, పవిత్రమైనా కట్టుకోవాలి. నాకు ఉంగరం పెట్టుకునే శక్తి లేదండి, బంగారం కాదు వెండి పెట్టుకో, వెండి కాదు రాగి పెట్టుకో, రాగి కూడా పెట్టుకోలేనండి, దర్భముడియ్యాలి. దర్భముడేసుకుని పవిత్రం అంటారు, అప్పుడు ఆచమనీయం చేయాలి. కాబట్టి అటువంటి దర్భ చేత్తో పట్టుకున్నాడు. దర్భల కట్ట చేత్తో పట్టుకున్నాడు అంటే కర్మిష్టి, ఎప్పుడు ఆ నియమానికి ఆ వేళకి ఏం చెయ్యాలో అది చేస్తుంటాడని గుర్తు. కాబట్టి బుంగరంబును దర్భయును వెలుం గొడుగు చేత పట్టి, బ్రహ్మచారి ఎప్పుడూ ఓ గొడుగు వేసుకు తిరుగుతుంటాడు. ఎందుకని అంటే రక్షణ కోసం. ఎండ, వాన, చలి ఇవన్నీ ఉంటాయి కదా మరి, అందుకని గొడుగు. అందుకని ఆ గొడుగు వేసుకుంటాడు. గొడుగో జన్నిదమో కమండలయో నాకున్ ముంజియో దండమో వరుగేనెక్కడ కరుల్ వామాక్షుల శంబులెక్కడ నిచ్చూచిత కర్మమెక్కడ మదాకాంక్షితంబైన మూడడుగుల్ మేరయ త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికిన్నంటాడు వామనమూర్తి. అందుకే ఆ గొడుగు పట్టుకుని ఎవరొచ్చింది? చనుదించే శూలి మంచుకొండ చూలి కడకు. మంచుకొండ చూలి అంటే హిమవత్పర్వత పుత్రి అయినటువంటి హైమవతి దగ్గరికి శూలి వెళ్ళాడు. శూలి అంటే చేతి యందు త్రిశూలమును పట్టుకునేటటువంటి వాడు బ్రహ్మచారిగా మారి వెళ్ళాడు. ఇప్పుడు బ్రహ్మచారిగా వెళ్ళాడు కాబట్టి పార్వతీదేవి ఆహ్వానం పలికింది, కూర్చోబెట్టింది. బ్రహ్మచారి వచ్చాడనుకోండి, నిరంతర గాయత్రి చేస్తాడు, రెండు పూట్ల సమిధాదానం చేస్తాడు. బ్రహ్మచారి ఇంటి ముందుకు వస్తే ఏదైనా ఇవ్వాలి తప్పకుండా, ఓ పండో కాయో ఓ దర్భో లేకపోతే అథవా కనీసం ఓ యజ్ఞోపవీతమో ఏదో ఇవ్వాలి బ్రహ్మచారికి. అందుకని బ్రహ్మచారి వచ్చాడు, కూర్చోబెట్టింది ఆవిడ. కూర్చోబెట్టి మాట్లాడుతోంది. ఆయన అన్నాడు, ఎందుకమ్మా తపస్సు చేస్తున్నావు అన్నాడు. శంకరుడి కోసం తపస్సు చేస్తున్నా. ఏం చేస్తావు శంకరుడు ప్రత్యక్షమైతే? శంకరుడికి ఇల్లాల్ని కావాలనుకుంటున్నాను, ఆయన భార్యని కావాలని నా కోరిక, అందుకని ఆయన కోసం తపస్సు చేస్తున్నాను. ఒకప్పుడు మన్మధుడు బాణం వేశాడు, ఆయన ఆగ్రహించి మన్మధుణ్ణి భస్మం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా తపస్సు చేత ఆయన్ని భర్తని చేసుకోవాలని తపస్సు చేస్తున్నాను. అంటే మన్మధుడి బాణాలకి లొంగేవాడు కాదు, బాహ్యకామానికి ఆయనేం లొంగడు. ఆయన లొంగేది ఆంతరమైనటువంటి భక్తికి వశుడవుతాడు. అలా నేను ఆయన్ని భర్తని చేసుకోవాలనుకుంటున్నాను. ఈ తేడా నేను పరమ పవిత్రంగా ఎలా ఆవిష్కరించాలి అన్న దాని గురించి తడువు తుక్కుంటున్నాను లోపల. ఈ లోకంలో ఏ పురుషుడైనా కూడా పెళ్లి చేసుకుని ఒక స్త్రీని ధర్మపత్నిగా ఎందుకు స్వీకరిస్తాడు అంటే, ఒక వయస్సు దాటిన తరువాత తన మనసునందు పొటమరించిన కామాన్ని ధర్మంతో ముడివేసి తన తేజస్సుని ఆ క్షేత్రమునందు నిక్షేపించడానికి. శంకరుడికి అవసరం ఏమిటి కాముణ్ణి కాల్చేసిన వాడికి? అసలు ఆయనకి ఇంకా క్షేత్రం ఎందుకు? ఆయనకి కామం ఏమిటి? మరి ఇంకెందుకు తీసుకుంటాడు అంటే, శంకరుడు ఆవిడ్ని తీసుకోవడం కాదు, ఆవిడ తపస్సు చేత ఆయన్ని వశుణ్ణి చేసుకుని భర్తగా కూర్చోబెట్టుకుని మహాకామేశ్వరుణ్ణి చేసి మన్నికన్ని తల్లిదండ్రులయ్యారు. ఇప్పుడు ఎవరిది శక్తి? ఆ అమ్మది. అందుకే parvati kalyanam అంత గొప్పదైంది. ఆవిడ్ని పెళ్లి కూతుర్ని చేయడం, పసుపు దంపడం, సౌభాగ్య వస్తువులు పుచ్చుకోవడం, ఆవిడికి మంగళస్నానం చేయించడం, సువాసిని పూజ చేయడం, బాల పూజ చేయడం, ఇవన్నీ అంత శక్తివంతములు అందుకయ్యాయి. అలా అంటే ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు చేద్దామా మనమని మీ అందరికీ మనసు ఊబిళ్ళూరట్లా. కాబట్టి ఆ తల్లి, నేను ఇందుకొరకు తపస్సు చేస్తున్నాను, కాముణ్ణి కాల్చిన వాడికి ఇక కామముతో అవసరమేముంది, ఇక స్త్రీ అవసరమేముంది? లేదు. కానీ నా తపస్సు చేత ఆయనని నా భర్తని చేసుకోగలను, నా నమ్మకం, అందుకు చేస్తున్నాను. అంటే ఆయన అన్నాడు, బాగుందమ్మా, మంచిదే, శివుణ్ణి భర్తని చేసుకుందాం అనుకుంటున్నావు, ఎందుకమ్మా, ఏమిటి దానివల్ల ఉపయోగం ఆలోచించాలా? ఇంత కష్టపడి శంకరుడి గురించి తపస్సు చేసి భర్తను చేసుకుంటావా? ఎవరి గురించి చెయ్యాలంత తపస్సు? ఎవరో చాలా గొప్పవాడు, ఆయనకి భార్యనైతే నాకు ఇంతకన్నా అదృష్టం ఏమంటే ఆయన గురించి తపస్సు చేయాలి. శంకరుడు తరలాక్షి అతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడు లేదు, చిన్నారులలోన చిన్నవాడందుమా ఏనాటి వాడుకో ఎరుకలేదు, ఆకారమున అతడు బలిమేటి అందుమా ఆకారమిట్టిదో అరయరాదు, కులగోత్రములు రెండు తెలియదు మందుమా తల్లిదండ్రులిప్పుడు ధరణి లేరు, తెలుపనుంటివాడు దేవుండు చూడడే. చిలువ మాయచేతో కపట మర్మమలనో నిన్ను ఇట్లు మరగించుకున్నాడు కాని నీకు తగినవాడు కాడు కాడు అన్నాడు. ఎవరు? శివుడే తనని పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి దగ్గరికి వెళ్ళి తన పెళ్లి పాడు చేసుకుంటున్నాడు. లోకంలో ఎక్కడైనా ఉన్నాడా ఇలాంటి వాడు? అంటే ఆయన భక్తికి లొంగడం అన్న ప్రక్రియ అలా ఉంటుంది. ఆయన అన్నాడు, తరలాక్షి అతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడు లేదు. అమ్మ, లోకంలో ఎవరైనా ఎవరిని పెళ్లి చేసుకుంటారు? సుఖపెట్టాలని కోరుకుంటారు. కనీసంలో సుఖపెట్టడం అంటే పక్కన పెట్టండి, అది ఇల్లాలి గొప్పతనం. లోకంలో ఆడవాళ్ళందరూ కూడా చాలా బాగా సుఖపెట్టేస్తున్న పురుషుణ్ణి దృష్టిలో పెట్టుకుని ఆయనకి 8 కార్లు ఉన్నాయి, 7 అంతస్తుల ఆ భవనాలు ఉన్నాయి, నన్ను మీరు అలాగే చూడాలని హఠం చేస్తే ఈ లోకంలో ఏ పురుషుడు బ్రతకలేడు. అది కాదు ఆడది కోరేది. స్త్రీ అలా కోరితే పురుషుడు బ్రతికెక్కడుందండి? అది వాళ్ళు కోరనే కోరరు. వాళ్ళు కోరేది ఏమిటంటే, నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అని ఒక్క మాట అనగలిగితే చాలు, ఆ పురుషుడి కోసం చచ్చిపోవడానికి సిద్ధపడతారు. అలా అనకపోయినా వాళ్ళు అలాగే బతుకుతారు. అందుకు కదూ నెలకి 3 వానల్లో ఒక వాన ఈ దేశంలో తప్ప ఇలా ఉండి నన్ను సుఖపెట్టాలని వాళ్ళు కోరరు. కానీ కడుపు నిండా అన్నమైనా పెట్టాలా? భర్త అంటే కనీసం ఆ ధర్మం ఉందా? అమ్మా, ఆయన ఎక్కడి నుంచి తెస్తాడు? తరలాక్షి అతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడు లేదు. ఆయనే భిక్షాపాత్ర చేత్తో పట్టుకుని భవతి భిక్షాం దేహి అని భిక్షాటనమూర్తిగా తిరుగుతూ ఉంటాడు. ఆయన కోసం తపస్సు ఒకటే మళ్ళీ.
ఎంత విచిత్రమమ్మా. పోని ఏదో అన్నం లేదు, అది లేదు, ఇది లేదు, వదిలేసేయి, పరమదరిద్రుడు అనుకుందాం అందాకాను. అనుకున్నా కూడా పోని చాలా మంచి యవ్వనంలో ఉంటాడు, మిసమిసలాడిపోతూ ఉంటాడు, బహు అందగాడు అందామంటే అసలు ఆయన ఎప్పుడు పుట్టాడో ఎవరికి తెలుసు యవ్వనంలో ఉన్నాడని చెప్పడానికి? తరలాక్షియాతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడులేదు, చిన్నారులలోన చిన్నవాడందుమా ఏనాటి వాడోకో ఎరుకలేదు. ఎప్పుడు పుట్టాడో చెప్పిన వాడు లేడు. కాబట్టి అసలు డేట్ ఆఫ్ బర్త్ లేని వాడు ఏజ్ ఎలా తెలుస్తుంది? నీకు తగినవాడో కాడో ఎలా చెప్పడం? మూడు. పోనీ అది కూడా వదిలే, ప్రస్తుతానికి నీ కంటికి నదరగా కనపడ్డాడు అనుకో, బానే ఉంది. కానీ అసలు ఆకారమున అతడు భలే మేటియందుమా ఆకారమెట్టిదో అరయరాదు. అసలు పెళ్లి కొడుకు అంటే ఇదిగోనండి అని ఫోటో చూపించాలా? అసలు పెళ్లి కొడుకు అండి అంటే 63 లీలామూర్తులు ఓ లింగరూపం. ఏది అసలు పెళ్లి కొడుకు? ఇలాగా ఉంటాడు, ఇలాగా ఉంటాడు, ఇలాగా ఉంటాడు, ఇలాగా ఉంటాడు అంటే ఎలా ఉంటాడు అసలు? ఎప్పుడు ఎలా ఉంటాడు చెప్పు అంటే లింగ రూపంలో ఉంటాడు. అప్పుడు కాళ్ళు చేతులేవి? ఆకారమెట్టిదో అరయరాదు. పెళ్లి చెయ్యాలంటే నీ కులమేమిటి, నీ గోత్రమేమిటి, అవతలవాడి కులమేమిటి, అవతలవాడి గోత్రం ఏమిటి చూస్తారా? ఏదో తుల్యశీలా వయోవృత్తాం తుల్యాభిల జనలక్షణం అని 5 చూడాలా? చూడాలంటే కులగోత్రములు రెండు అరయుధమందు మా తల్లిదండ్రులు ఇప్పుడు ధరణి లేరు. ఓ పెళ్లి కొడుకు విషయం కనుక్కోవాలంటే వాళ్ళ అమ్మగారు నాన్నగారి దగ్గరికి వెళ్ళి పిల్లాడు ఎప్పుడు పుట్టాడండి, ఏం చదువుకున్నాడండి, ఏం ఉద్యోగం చేస్తుంటాడండి, అతని స్వభావం ఎలాంటిదండి కనుక్కుంటారు. కనుక్కోవడానికి తల్లిదండ్రి ఏరు అసలు? ఆయనకి తల్లిదండ్రి లేరు. అసలు ఎప్పుడైనా ఉన్నారా అన్న విషయం కూడా ఎవరికి తెలియదు. తల్లిదండ్రులు ఎప్పుడు ధరణి లేరు. అటువంటి వాణ్ణి తెలుపనుంటివాడు ఒక్కడే ఉంటాడని చెప్తూ ఉంటారు. తెలుపనుంటివాడు దేవుండు చూడడే. ఏహో దేవుడు చూడాలి అలాంటి వాడిని అంతే. దేవుండు చూడడే చిలువా మాయ చేతో కపట మంత్రములను నిన్ను ఎట్లు మరగించుకున్నాడో కాని తగినవాడు కాడు కాడు. ఏడో మాయో మంత్రమో వేసి మరగించుకున్నాడు, నిన్ను ఆకర్షించాడు తప్ప నీకు తగినవాడా? నీ అందమేమిటి, ఆయన అందమేమిటి, నీ ఐశ్వర్యం ఏమిటి, ఆయన ఐశ్వర్యం ఏమిటి, నీ వయసు ఏమిటి, ఆయన వయసు ఏమిటి, నీ రంగు ఏమిటి, ఆయన రంగు ఏమిటి, ఏమిటి ఆయన కోసం తపస్సు ఏమిటమ్మా? నేను మీతో ఓ మాట అన్నా ఈ ఉపన్యాసాల్లో, పరమేశ్వరుణ్ణి తెగుడుదామన్నా విమర్శిద్దామన్నా కుదరదు అసలు వాంగ్మయంలో, వాక్కులకదే అందదు అని. నిజం, ఇది స్తోత్రం అయిపోతుంది. ఎందుకో తెలుసా? తరలాక్షి ఆతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడులేదు. అసలు ఈ సమస్త బ్రహ్మాండములు శంకరుడివి.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.